సంక్షేమ పథకాలతో ప్రజల హృదయాలలో శాశ్వతంగా నిలిచిపోయిన నాయకుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, ప్రజల నుండి ఆయనను ఎవరూ వేరు చేయలేరని, ప్రజలే ఆయనకు అండా అని, జగన్ను ఓడించాలి అంటే అవతల కూడా జగనే అయ్యుండాలని కుందూరు నాగార్జున రెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో గిద్దలూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కుందూరు నాగార్జున రెడ్డి రెండో రోజు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. మండలంలోని పామూరుపల్లె, రెడ్డిచెర్ల గ్రామాల నుండి ఎన్నికల ప్రచారం ప్రారంభం కాగా మండలంలో ఇరవై గ్రామాల్లో ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేవలం ఐదు సంవత్సరాల పరిపాలనలో నవరత్నాలు అనే సంక్షేమ పథకాలతో ప్రతి ఇంటికి మేలు చేశారని, సంక్షేమ పథకాలు అందించారని, పథకాలన్నీ కూడా మహిళలకే ఇచ్చారని, ఇళ్ల పట్టాలను కూడా మహిళల పేరు మీద రిజిస్ట్రేషన్ చేశారని, రాబోయే ఎన్నికల్లో మహిళలు పింఛన్లు ఇళ్ల వద్దే తీసుకుంటున్న వృద్ధులు, వికలాంగులు, సంక్షేమ పథకాలు పొందిన ప్రతి ఒక్కరూ కూడా మళ్లీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే ఓటు వేసి గెలిపించాలన్నారు. ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి, గిద్దలూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా తనకు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సార వెంకటనాయుడు, కామూరి రమణారెడ్డి, మండల కన్వీనర్ బోయిళ్ల జనార్దన్ రెడ్డి, ఇతర వైసీపీ నాయకులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, వైసీపీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
గిద్దలూరు నియోజకవర్గం కొమరోలు మండలం ఐవార్పల్లిలో ఉన్నాం. దాదాపు గిద్దలూరు నియోజకవర్గం ప్రతి పల్లె తిరుగుతూ ఉన్నాం. ఏ ఒక్క చిన్న మున్సిపల్ వార్డు కానీ పల్లె కానీ వదలకుండా ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి కలుసుకొని ఈ ఐదు సంవత్సరాల్లో జరిగిన మంచిని వివరిస్తూ రానున్న ఎలక్షన్స్లో ఏ విధంగా మనం ఆలోచన చేయాలి, వచ్చే ఐదు సంవత్సరాల్లో అందరం సంతోషంగా ఉండాలి అంటే జగనన్నకు తోడుగా నిలబడాలి అని ప్రతి ఇంటికి వెళ్తూ ఉన్నాం, ప్రతి పల్లెకి వెళ్తూ ఉన్నాం. అదృష్టవశాత్తు ఏ ఊరికి వెళ్ళినా కూడా ఎదురు వచ్చి మాకు స్వాగతం పలికి ముందుకు తీసుకువెళ్తా ఉన్నారు. ఇది నిజంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కులమతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా సేవ చేసిన రీతి ఏదైతే ఉందో ప్రతి ఒక్కరూ హర్షిస్తూ ఉన్నారు. ఈరోజు పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఏకమై అందరూ ఒకటే కుటుంబంగా, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులుగా, జగనన్న కుటుంబ సభ్యులుగా ప్రతి ఒక్కరూ ముందుకు వెళ్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఏదైతే రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రూపాయి కూడా లంచం లేకుండా నేరుగా సంక్షేమ పథకాలన్నీ లబ్ధి మొత్తము నేరుగా వారి అకౌంట్లో జమ చేయడం ఏదైతే ఉందో వారు చాలా చాలా సంతోషంగా ఉన్నారు. ప్రతి ఒక్కరూ వచ్చే ఐదు సంవత్సరాలు కూడా మాకు ఇదే విధమైన నమ్మకమైన ప్రభుత్వం కావాలి, జగనన్నే మా భవిష్యత్తుని ముందుకు వెళ్తా ఉన్నారు. మరొక్కసారి నియోజకవర్గ ప్రజలందరికీ వారు చూపిస్తున్న ప్రేమ అభిమానానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
జనసేన అధినేత